నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. ఈరోజు మనం ఈ వీడియోలో హరిహర వీరమల్లు చిత్రం గురించి, ఆ చిత్రం ద్వారా రేకెత్తించినటువంటి కొన్ని ఆలోచనలు, అంతరంగ మదనం గురించి ఈ వీడియోలో మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. హరిహర వీరమల్లు చిత్రం చారిత్రక అంశాలతో కూడుకున్నటువంటి ఒక కాల్పనిక గాథ. కొద్దిమంది అది చరిత్రతో ముడిపెట్టి చార్మినార్ కాలం ఎప్పుడు, అలాగే ఔరంగజేబ్ కాలం ఎప్పుడు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది కేవలము కొన్ని చారిత్రక అంశాలను స్పృశిస్తూ సాగినటువంటి కాల్పనిక గాథ. 13వ శతాబ్దంలో టిప్పు సుల్తాన్ కాకతీయులపైన దండెత్తి కాకతీయ చివరి రాజైనటువంటి రెండవ ప్రతాపరుద్రుని ఢిల్లీకి బందీగా తీసుకొని పోవడం, ఆ సమయంలో వారి సామంతులుగా ఉన్నటువంటి హరిహర రాయలు, బుక్కరాయలు వీరిని మతం మార్చి తన ప్రతినిధిగా పరిపాలనకు పంపించడం అనేది చరిత్రలో మనం చూసినాం. ఇక్కడ 13వ శతాబ్దంలో ఉన్నటువంటి హరిహర నాదతత్వం, శైవ వైష్ణవ తీవ్రమైన విభేదాల మధ్యలో హరిహర నాదతత్వాన్ని స్పృశిస్తూ ఆ పేరు పెట్టడం అంటే ఒక మామూలు దొంగగా ఉన్నటువంటి వీరమల్లు వాస్తవంగా తమ గురువుని విడిపించుకోవడం కోసం ఔరంగజేబు యొక్క చెరలో ఉన్నటువంటి తమ గురువుని విడిపించుకోవడం కోసం ఢిల్లీకి ప్రయాణమయ్యేటటువంటి మార్గంలోనే, ఆ యొక్క లక్ష్యంలోనే మధ్యలో గోల్కొండ నవాబుల దగ్గర, అంటే ఇక్కడ ఈ చారిత్రక అంశంలో గోల్కొండ నవాబు అబుల్ హసన్ తానిషా మనకు స్పృహణకు వస్తాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి అక్కన్న మాదన్నలు కూడా స్పృహణకు వస్తారు. వారు ఈ వీరమల్లుతోటి ఒప్పందం చేసుకొని గోల్కొండలో దొరికినటువంటి కోహినూరు వజ్రాన్ని, ఔరంగజేబ్ దగ్గర ఉన్నటువంటి ఆ వజ్రాన్ని తిరిగి తీసుకొని రావడం కోసం చేసుకున్నటువంటి ఒప్పందం జరిగినటువంటి యాత్ర.
ఇది హరిహర వీరమల్లు చిత్రంలో తీసుకున్నటువంటి ఒక అంశం. అయితే నేపథ్యమంతా కూడా ఔరంగజేబు పరిపాలనలో హిందువుల పైన జరిగినటువంటి సాంస్కృతిక దాడి ఏదైతే ఉందో అది చాలా చక్కగా చూపించడం జరిగింది. సినిమాలో సెకండ్ హాఫ్ ఏదైతే వస్తుందో అక్కడ హిందూ విగ్రహాలు కాఫీర్లు అంటే రాళ్లకు మొక్కేవాళ్ళు అని చిత్రంలో ఒక పాత్ర ద్వారా చెప్పించడం జరుగుతుంది. వాస్తవంగా భారతదేశానికి సంబంధించినంత వరకు కాఫీర్లు అంటే హిందువులే. ఈ హిందువుల యొక్క ఖగోళ శాస్త్ర, వైజ్ఞానిక, భూగోళ, వేద విజ్ఞానానంతా కూడా నాశనం చేయడమే విధర్మీయుల యొక్క లక్ష్యం. ఇది చాలా స్పష్టంగా చూపించినారు. విగ్రహాలను తీసుకొని వాటిని అగ్నికి ఆహుతి చేయడము, వేదాలను, వేద గ్రంథాలని ఆహుతి చేయడము, అలాగే కప్పం వసూలు చేయడం, జిజియా పన్ను వసూలు చేయడం. ఇక్కడ చరిత్రలో జరిగినటువంటి ఒక అఘోరాలు తమకు పదింతలైనటువంటి ఔరంగజేబు సైన్యాన్ని ముట్టడించి వాళ్ళని తుత్తునియలు చేసినటువంటి ఒక అంశాన్ని ఈ చిత్రంలో బాగా మలుచుకోవడం జరిగింది, సినిమాకు వినియోగించుకోవడం జరిగింది. అక్కడ వీరమల్లుని ఒక్కడే ఔరంగజేబు సైనికుల పైన పోరాటం చేస్తుంటే ఒక అమ్మాయి ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ద్వారా అక్కడ ఉన్నటువంటి అఘోరాలను పురికొల్పుతుంది. ఆ శ్లోకం చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. ఆ అమ్మాయి చెప్పినటువంటి శ్లోకం, అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవ చ నైవ చ అజాపుత్రం బలిం దద్యాద్దేవో దుర్బల ఘాతకాః. అంటే అశ్వాన్ని, గుర్రాన్ని, పెద్ద పులిని కాదు బలి ఇవ్వాల్సింది, శక్తి విహీనమైనటువంటి మేకనే బలిమ్మని భగవంతుడు కూడా చెప్పాడు అని చెప్పేసేసి ఆ అమ్మాయి ఒక ప్రశ్న, ఒక ఆక్రోశం ద్వారా వెలువెత్తినటువంటి ఒక ప్రశ్న ద్వారా అక్కడ ఉన్నటువంటి అఘోరాలందరూ కూడా ఆ మొఘల్ సైన్యం పైన తిరుగుబాటు చేసేలాగా అమ్మాయి మాట్లాడినటువంటి ఆ శ్లోకం ఏదైతే ఉందో చాలా హైలైట్ శ్లోకం. నిజంగా ఆ సంస్కృత శ్లోకం అర్థమైనా కాకపోయినా అక్కడ భారతీయుల పైన, ముఖ్యంగా హైందవుల యొక్క విజ్ఞానం ఏదైతే ఉందో, వేద సంస్కృతి ఏదైతే ఉందో, వాస్తుశాస్త్రం ఏదైతే ఉందో, ఖగోళ శాస్త్రం ఏదైతే ఉందో, వాటి పైన దాడి, సాంస్కృతిక దాడిని చాలా చక్కగా చూపించడం జరిగింది. ఒక భారతదేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులున్న ఒక నటుడు, స్టార్ హీరోగా ఉన్నటువంటి ఒక నటుడు ఈ రకమైన చిత్రం తీయడం అనేది చాలా కుండ బద్దలు కొట్టినట్టుగా అక్కడ ఔరంగజేబు యొక్క దోపిడీ విధానం, విధర్మీయుల యొక్క దోపిడీ విధానం. అక్కడ గోల్కొండ నవాబులు షియా మతానికి చెందినటువంటి వాళ్ళు, మొఘలులేమో సున్నీ మతానికి చెందినటువంటి వాళ్ళు. వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి చిన్న వైరుధ్యమైనప్పటికీ వాళ్ళ ఇద్దరి లక్ష్యము భారతీయ సనాతన వైజ్ఞానాన్ని సర్వనాశనం చేయడమే. ఈ చిత్రం విడుదలైన తర్వాత చాలా విమర్శలు వింటున్నా, చూస్తున్నా, ఎదుర్కొంటున్నా. ఇక్కడ నాకు ఒక ఆలోచన ఏమొస్తుందంటే, కేవలము చారిత్రకంగా అక్కడ ఉన్నటువంటివి ఒకదానితో ఒకటి ముడిపడనివి ఎత్తి చూపిస్తున్నారే కానీ, ఏ అంశమైతే స్పృశించినారో, హిందువులు హిందూ దేశంలో హిందువుగా జీవించడానికి కప్పం కట్టవలసి వచ్చినటువంటి విషయం అనేది చారిత్రక సత్యం. ఇది నగ్న సత్యం. నిజం నిష్ఠూరంగా ఉంటుంది. దానిని ప్రశ్నించినటువంటి చిత్రం కాబట్టి భరించలేక చాలా మంది ఆ చిత్రాన్ని ప్రశ్నిస్తున్నారు. అయ్యా, ఇక్కడ గమనించవలసింది అది చారిత్రక అంశాన్ని ప్రాతిపదికగా చేసుకొని కాల్పనికమైనటువంటి పాత్ర హరిహర వీరమల్లు. ఇక్కడ మనం ఈ దేశంలో ఇప్పటికీ ఒక ముస్లిం తన మతం గురించి కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడగలుగుతున్నారు. ఒక క్రిస్టియన్ తన యొక్క విశ్వాసాలను స్పష్టంగా చెప్పగలుగుతున్నాడు. ఒక హిందువు మాత్రం అటు ఇటు కాకుండా సెక్యులర్ ముసుగులో తను తన యొక్క భావజాలాన్ని మర్చిపోతున్నాడో లేదా మింగేస్తున్నాడో తెలియదు, కానీ కుండబద్దలు కొట్టినట్టుగా మాట్లాడగలిగే విధానం మాత్రం ఒక హిందువుకే లేదు. ఒక ముస్లిం మాట్లాడుతున్నాడు, స్పష్టంగా చెప్పగలుగుతున్నాడు, తన వాదన వినిపించగలుగుతున్నాడు, ఒక క్రిస్టియన్ వినిపించగలుగుతున్నాడు. మరి హిందువులు మాత్రమే ఎక్కడ లేని ఔదార్యం చూపిస్తూ, హిందువులు అంటే అందరూ కాదు, మెజారిటీ హిందువులు ఎక్కడ లేని ఔదార్యం చూపిస్తూ తామే చాలా గొప్పవారమనే ఒకానొక భ్రాంతిలో, సెక్యులర్ ముసుగులో స్వజాతికి ద్రోహం చేస్తున్నారు.
ఇది బాగా ఆలోచించాల్సినటువంటి విషయం ఏమంటే, భారతదేశము స్వతంత్ర పోరాట అనంతరము మత ప్రాతిపదికగా విడగొట్టబడింది. ఇది బాగా మనము జ్ఞాపకంలో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మత ప్రాతిపదికగా ముస్లిం లీగ్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు ఆంగ్లేయులకు చేసినటువంటి డిమాండ్తో మేము మెజారిటీగా ఉన్నటువంటి ప్రాంతాలంతా కూడా ఇస్లామిక్ దేశంగా మాకు మీరు విడదీసి ఇవ్వండి అని చెప్పేసిన రోజు వాళ్ళు పాకిస్తాన్ అనే పేరుతోటి తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్, ఈరోజు బంగ్లాదేశ్ ఏదైతే ఉందో అది కూడా ఒకానొక రోజున పాకిస్తాన్ దేశంగా ముస్లింలు అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి ప్రాంతంగా ఆ దేశాన్ని ఇవ్వడం జరిగింది మత ప్రాతిపదికన. ఆ రోజు పాకిస్తాన్ దేశం ఏదైతే ఉందో పాకిస్తాన్ దేశంలో 25% హిందువులు ఉన్నారు. ఆ రోజు విడిపోయినప్పటికీ పాకిస్తాన్ దేశంగా విడగొట్టబడినటువంటి రోజున 25% ఉన్నటువంటి హిందువులు ఈరోజు పాకిస్తాన్లో ఎంత శాతం ఉన్నారయ్యా? కేవలము 2 అంటే 2% ఉన్నారు ఈరోజు హిందువులు పాకిస్తాన్లో. అలాగే బంగ్లాదేశ్లో ఆ రోజు బంగ్లాదేశ్ ఏర్పడిన నాడు ఆ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు 30%. ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులు కేవలం 9% మాత్రమే ఉన్నారు. మరి మత ప్రాతిపదికగా పాకిస్తాన్ విడగొట్టిన తర్వాత భారతదేశాన్ని న్యాయంగా అయితే ధర్మంగా అయితే హిందూ స్టేట్గా ప్రకటించాలా? పాకిస్తాన్ మత ప్రాతిపదికగా ఇస్లామిక్ కంట్రీగా ఏర్పడినప్పుడు వాస్తవంగా ఆటోమేటిక్గా తక్కిన దేశం ఏదైతే ఉందో విస్తారమైనటువంటి ఈ భారతదేశం హిందూ దేశంగా ప్రకటించబడాలి. కానీ ఆనాటి మన దేశ నాయకుల స్వార్థపు పోకడల వల్ల ఇది అలా ప్రకటించబడలేదు. ఈరోజు ఇక్కడ ఎవరైతే మైనారిటీలు అని చెప్తున్నామో అటువంటి మైనారిటీలు ఈరోజు మైనారిటీ నిర్వచనాన్ని దాటిపోయినారు. దేశ జనాభాలో 8% మాత్రమే ఉండేటటువంటి వాళ్ళు మైనారిటీలు. ఈరోజు మైనారిటీలు 8%గా ఉన్నటువంటి వాళ్ళు, 8% లోపు ఉన్నటువంటి వాళ్ళు అంటే ఒక బౌద్ధులు వస్తారేమో, ఒక జైనులు వస్తారేమో, తక్కిన మతస్థులు, ఈ దేశంలో ఎవరైతే తక్కిన మతస్థులు ఉన్నారో వాళ్ళు మైనారిటీలు కాదు. కానీ ఇప్పటికీ ఈ రోజుకి ఈ దేశంలో మైనారిటీల యొక్క హక్కులన్నీ కూడా వాళ్ళే భుక్తం చేస్తున్నారు. మరి హిందువు దీనిని ప్రశ్నించాలా? ప్రశ్నించాల్సినటువంటి అగత్యం ఏర్పడింది ఈరోజు. ఎందుకంటే యావత్ భారతదేశంలో ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయము ఒక హిందువుకే జరుగుతుంది. మైనారిటీల పేర్లతో అటు ముస్లిమ్స్కి అయితేనేమి, క్రిస్టియన్స్కి అయితేనేమి, ఇతరులకి వాళ్ళకు లభించాల్సినటువంటి సౌకర్యాలన్నీ లభిస్తున్నాయి. హిందువే ఎవ్వరికీ కాబట్టినటువంటి అనాథ అయిపోయినాడు. ఇది స్వయంకృతాపరాధం. ఎందుకంటే ప్రతి హిందువు ఆలోచించి నిగ్గదీయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ముస్లిం ఎట్లా కుండబద్దలు కొట్టినట్టుగా మాట్లాడగలుగుతున్నాడో ప్రతి హిందువు కూడా భేషజాలకు పోకుండగా, ఎక్కడ లేని ఔదార్యాన్ని ప్రకటించకుండగా, నిర్భయంగా నిజాయితీగా భారతదేశంలో మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలదీసి నిగదీసినాడే ప్రభుత్వాలు హిందువులకు, హిందూ ఓట్స్కు విలువనిస్తాయి. ఈరోజు భారతదేశానికి సరిహద్దుల్లో ఉన్నటువంటి సముద్రానికి హిందూ మహాసముద్రం, మహాసముద్రం పేరు హిందూ. కానీ హిందూ నేను హిందూ అని చెప్పుకోవడానికి తన వేషంలో, తన భాషలో, తన కట్టులో, బొట్టులో, జుట్టులో ఎక్కడ కూడా ప్రదర్శించడానికి కూడా భయపడేటటువంటి వాతావరణం ఈరోజు భారతదేశంలో ఉంది. దీనికి కారణము హిందువులే. కాబట్టి హిందువులు ఆలోచించుకొని మనం మన మతం పాటించడానికి, మన మతాన్ని మనం చెప్పుకోవడానికి ఎటువంటి భయం అక్కర్లేదు. మనం గర్వంగా చెప్పుకోవాలా. ఒక ముస్లిం గర్వంగా టోపీ పెట్టుకుంటున్నాడు, ఒక క్రిస్టియన్ గర్వంగా క్రాస్ వేసుకుంటున్నాడు, ఒక హిందువు బొట్టు పెట్టుకోవడానికి కూడా ఈరోజు సిగ్గుపడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్క హిందువు ఆలోచించుకొని ఆ చిత్రం ఒకానొకప్పటి చారిత్రక సత్యాన్ని చెప్తే దానిని కూడా భరించలేక విధర్మీయులు మనల్ని విమర్శిస్తున్నారే. మరి ఈ రోజుకి మనం కళ్ళు తెరవలేకపోతున్నామే. మన పూర్వీకులు ఎన్ని ఇబ్బందులకు లోనయ్యి కప్పం కడుతూ తమ యొక్క కట్టు బొట్టు జుట్టుని నిలుపుకొని వచ్చినారో మనం గుర్తుంచుకోవాలా. నిజంగా ఈరోజు మనం ఉన్నామంటే మన పూర్వీకుల యొక్క ఆత్మస్థైర్యం, ధైర్యం, వాళ్ళు కప్పం కట్టి కూడా వారి యొక్క ధర్మాన్ని నిలబెట్టుకున్నారు. ఈరోజు అటువంటి అగత్యం లేదు, అటువంటి వాతావరణం లేదు. ప్రతి హిందువు ఆలోచించుకొని మనల్ని మన కట్టు బొట్టు జుట్టు, మన సంస్కృతి, మన వైజ్ఞానిక వేద విజ్ఞానము ఆదరించి మనము అనుష్ఠానం చేసి ఆచరిస్తే ఈ భారతదేశం మళ్ళీ హిందుస్థాన్గా మారడం అనేది అసాధ్యమేమీ కాదు. ఒక్కసారి ఒక్కసారి ప్రతి హిందూ ఆలోచించుకోవాలని సవినయంగా వేడుకుంటూ ఈ చిత్రాన్ని ప్రతి ఒక్క భారతీయుడు, ఎందుకంటే ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడి యొక్క నదీమా తల్లులనైతేనేమి, ఈ భూమినైతేనేమి, ఇక్కడ జనించినటువంటి ధర్మమైతేనేమి, ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాటు ప్రతిదీ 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 గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి భారతీయుడు, ముఖ్యంగా ప్రతి తెలుగువాడు ఈ చిత్రాన్ని చూసి ఖచ్చితంగా వాళ్ళను వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకొని స్పందించాల్సిందిగా కోరుతూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నేను మాట్లాడిన మాటల్లో ఏవైనా తీవ్రమైనటువంటి పదాలు దొరికితే అవి భావోద్వేగంలో వచ్చిన మాటలుగా భావించి ప్రతి హిందువు ఈ యొక్క వీడియోలో చెప్పినటువంటి విషయాలను నిజాయితీగా చిత్తశుద్ధితో ఆలోచించి హిందూ హిందూగా జీవించడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ మీ నాగరాజు సెలవు.